నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువుగారితో ఒకసారి మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనకి రాజయోగం అంటూ ఉంటారు, చాలా రకాల రాజయోగాలు ఉంటాయి. సో దానిలో విశేషంగా నవపంచమి రాజయోగం అని చెప్తూ ఉంటారు. ఈ పర్టికులర్ రాజయోగం యొక్క విశిష్టత ఏంటి? ఇది ఎప్పటి నుంచి ఏర్పడుతుంది? ఏ రాసుల వాళ్ళకి ఈ రాజయోగం బాగా కలిసి వస్తుంది అంటారు?
ముఖ్యంగా రాజయోగాల్లో పేర్లు ఏంటంటే ఒక వెయ్యి యాభై ఒకటి రాజయోగాలు ఉంటాయి. దీన్ని ఒక్కొక్కటి ఒక్కో రోజు వస్తుంది, ఒక్కొక్కటి సంవత్సరాల తరబడి ఉంటుంది, ఒక్కొక్కటి ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అట్లానే ముప్పై సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి యోగమే ఈ నవపంచయోగం అని అంటారు అన్నమాట. నవపంచయోగం అంటే నవగ్రహాలన్నీ కూడా కూడగలుపుకొని ఒకే దాంట్లో ఉండడం కాదు, నవగ్రహాలన్నీ అన్ని రాసులు వారికి అనుకూలంగా ఉండడం, వారు వారు ఫ్రెండ్షిప్గా ఉండడం అనమాట, సౌలభ్యంగా ఉండడం అంటారు. అంటే ఇప్పుడు మేము చూసినట్టయితే కనుక శని భగవానుడికి రవి భగవానుడు పడరు, వీరిద్దరి మధ్యన గొడవ ఉంటుంది. కానీ రవి భగవానుడు సింహరాశిలో ఉండడం, అలానే శని భగవానుడు మీనరాశిలో ఉండడం, వీరిద్దరికి ఫ్రెండ్షిప్ ఉంటుంది. అలా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం ఉండడం వల్ల ఇద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ అవుతే ఆటోమేటిక్గా ఒక కార్యక్రమం అనుకుంటే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతాం. ఇప్పుడు నలుగురు సమభాగంలో ఉంటేనే కదా ఒక కార్యక్రమం పూర్తి అయ్యేది. ఎవరికి వారు యమున తీరుగా ఉంటే ఏది చేయాలనుకున్నా ఏది చేయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. అలానే ఇక్కడ ఈ యొక్క నవపంచమి నవపంచ యోగం ఏదైతే ఉందో, ఈ నవపంచ యోగం ఎప్పుడు ఏర్పడిద్ది అంటే ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఏర్పడిద్ది. అది ఎలా అంటే ఇరవై ఏడు సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఏర్పడేటువంటిదే ఈ నవపంచ యోగం. అది ఎలా అంటే ఒక రాశికి ఇంకొక రాశి, ఒక గ్రహానికి మరొక గ్రహం ఫ్రెండ్షిప్ ఉండడం, ఎక్కువ పర్సంటేజ్లో ఫ్రెండ్షిప్ ఉండడం. అంటే ఒక గ్రహం అది పరిమాణం వచ్చేసి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది, దాని పవర్ మూడు వందల అరవై డిగ్రీలు ఉంటుంది. ఆ మూడు వందల అరవై డిగ్రీల్లో ఇద్దరు ఒకటే డిగ్రీస్లో ఉన్నారనుకోండి, అప్పుడు అది ఇద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ ఉన్నట్టు అర్థం. లేదా అదే దగ్గర శత్రుగ్రహాలు ఉన్నాయంటే శత్రుత్వం ఉన్నట్టు అర్థం. అయితే ఇది దీనికి నవపంచ యోగం ఒక విశిష్టత. మరొకటి, ఈ నవపంచి యోగం అనేది ఎందుకు వచ్చింది అనే దానికి చెప్తే కనుక మనకి జూలై పదమూడవ తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై పదమూడవ తారీఖున శని భగవానుడు వెనకంజుగా ఉన్నాడు. అంటే వెనక చూపుతో ఉన్నాడు, మీనరాశిలోనే ఉంటారు, కానీ కొంచెం అటు ఇటు కదులుతూ ఉండడంతో వెనకంజులో ఉంటారు, వెనక చూపుతో ఉంటారన్నమాట. అలానే జూలై ఇరవై ఆరో తారీఖున శుక్రు భగవానుడు కూడా మారుతున్నాడు. శుక్రు భగవానుడు ఎక్కడికి వెళ్తున్నాడు? మిథున రాశికి వెళ్తున్నాడు. ఈ మిథున రాశిలో శుక్రుడు ఉండడం వల్ల వీరిద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ భావం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ శని భగవానుడు మారిన తర్వాత శుక్రుడు మారుతున్నాడు కాబట్టి శుక్రుడు ఇక్కడ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ చేస్తాడు. ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి కోలాహలంగా పెళ్లిళ్ళు చేస్తాడు. పిల్లలు పుట్టిన వారికి, పెళ్ళి అయి పిల్లలు పుట్టిన వారికి పిల్లలు పుట్టేలాగా ఆస్కారం మార్గాలు చూపిస్తారు. శుక్రుడు అంటే కళత్ర దోషకుడు, పెళ్ళిళ్ళకి సంబంధించిన అతను, ఆరోగ్యానికి సంబంధించిన అతను కావచ్చు, ఆయుష్కు సంబంధించినట్టు కావచ్చు, వ్యాపారం నిమిత్తం కావచ్చు, ఎదుటిబాటులో లెసుబాటు కావచ్చు, అలానే చైతన్యాన్ని ఇచ్చేవతను కావచ్చు శని భగవానుడు. వీరిద్దరి కలయిక అనేది సామాన్యంగా జరగదు, ముప్పై సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసంలో రావడం అనేది అందరికీ కూడా ఒక రకమైన అదృష్టం. మరొకటి ఉంది, దీని మునుపెనబడి తర్వాతనే శ్రావణ మాసం రావడం, అంటే పెళ్ళిళ్ళ సీజన్ రానున్న జనాభా పెరుగుతుందని అర్థం. ఇలాంటి యోగాలు వస్తే జనాభా లెక్క పెరుగుతుంది అని అర్థం. ఎందుకంటే పెళ్ళైన వెంటనే కంజ్యూవ్ అవుతారు, కంజ్యూవ్ అయిన తొమ్మిది నెలలకి పిల్లలు పుడతారు. ఖచ్చితంగా ఈ యోగంలో పెళ్లి చేసుకున్న వారు ఎవరైనా ఉంటారో వారు అదృష్టవంతని చెప్పవచ్చు. వెంటనే సంకర పెళ్లి చేసుకుని వెళ్ళిపోవచ్చు ఇలాంటి యోగాలు ఉంటే. అయితే ఈ అదృష్టం ఉంటుంది. అయితే ఇప్పుడు ఏమైందంటే ఎవరైనా సరే జాతకంలో కుజదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, నాగదోషం ఉన్నా, రాహుకేతు దోషం ఉన్నా, వీటన్నిటికన్నా శుక్రదోషం, కలత్ర దోషం ఉన్నా కూడా ఈ మాసంలో ఈ యోగంలో పెళ్లి చేసుకుంటే అదృష్టం. అందులో కూడా ఐదు రాసుల వారికి మరీ అదృష్టం. ఈ ఐదు రాసుల వారికి ఎవరికైనా పెళ్ళి అవ్వలేదా, ఆర్థిక పని ఇబ్బందులు ఉన్నాయా, అనారోగ్య పాలైనారా, పెళ్లి ఎంత చేసినా అవ్వట్లేదా, పెళ్ళై భార్యాభర్తలు విడిపోయినారా, పెళ్ళై పిల్లలు పుట్టట్లేదా, వీరికి అదృష్టం కనకవర్షంలా కురుస్తుంది. నొప్పులు దెబ్బలు తగులుతుంది, కనకవర్షం డబ్బులు నెత్తినిస్తే దెబ్బలు తగులుతుంది కదా, అలాంటి కనకవర్షం కురుస్తుంది. ఒక్క నిమ్మకాయని ఏదైనా అమ్మవారి దగ్గర పెట్టేసి వీరు దాన్ని పిండుకొని తాగినా, ఒక్క నిమ్మకాయని ఏదన్నా అమ్మవారి దగ్గర పెట్టేసేసి ఆ నిమ్మకాయ ఆ మంచం దగ్గర పెట్టుకొని వీరు పడుకునే దగ్గర తల దగ్గర పెట్టుకొని తెల్లవారు లేచిన తర్వాత అది పిండుకొని తాగినా లేదా దిష్టి తీసుకొని పడేసినా కూడా వీరికి ఆ దోషాలు కూడా పోయేసి ఈ యోగం అనేది వారికి పట వరిస్తుంది. అన్ని దోషాలు పటాపంచలైపోతాయి, గ్రహాలన్నీ కూడా వీరికి సౌలభ్యంగా ఉంటాయి. ఇకపోతే ఈ యోగం గురించి అయితే కనుక ఈ యోగం జూలై ఇరవై ఆరో తారీఖున ప్రారంభమవుతుంది. ఇది శుక్రునికి శని భగవానుడికి మధ్యన జరిగేటువంటి సంభాషణ కలిగినటువంటి యోగం. వీరిద్దరి మధ్యన ఉన్నటువంటి ప్రేమ, అనురాగ, ఆప్యాయత ఆ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ ఫ్రెండ్షిప్ పరంగా ఉండేటువంటి యోగం. ఇందులో వీరికి ముఖ్యంగా కలిసి వచ్చేటువంటి రాసులు ఐదు ఉన్నాయి. అందులో మేషం, వృషభం, మిథునం ఈ మూడే కాకుండా కన్యారాశితో పాటు కుంభరాశి కూడా. ఈ ఐదు రాశులకు కూడా మంచి అదృష్టం అని చెప్పొచ్చు. ఇది ఎప్పటి వరకు ఉంటుంది? శ్రావణ మాసం మొత్తం ఉంటుంది యోగం.
భాద్రపద మాసం మొత్తం ఉంటుంది యోగం. ఈ రెండు మాసాలు కూడా కనిపిస్తాయి. అంటే దాదాపు దాదాపుగా నలభై రోజులు ఉంటుంది యోగం. ఈ నలభై రోజుల్లో అర్ధమండలం అంటారు. అంటే ఇరవై ఒక్క రోజు అయితే ఖచ్చితంగా వీరికి కనిపిస్తుంది. అందుకే శ్రావణ మాసం మొత్తం కూడా వీరికి యోగంలో ఉండేదానికి అదృష్టం ఉంటుంది. లాస్ట్గా వీరికి ఏంటంటే ఈ యోగం వచ్చేసి నలభై రోజులు పరిగణనలో ప్రారంభం అవుతుంది. నలభై రోజులు అనగా దాదాపు దాదాపుగా సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా ఈ యోగం అనేది వరిస్తుంది. అక్టోబర్లో వచ్చేటువంటి పౌర్ణమి వరకు యోగం అనేది ఉంటుంది. అంటే మళ్ళీ శుక్ర భగవానుడు ఎప్పుడైతే మారతాడో అప్పటి వరకు, శని భగవానుడు మళ్ళీ ఇప్పుడు వెనకంజలో ఉన్నటువంటి శని భగవానుడు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మళ్ళీ స్ట్రైట్ ఫార్వర్డ్లో ఉంటారు. అప్పుడు పూర్తిగా యోగం అనేది వెళ్ళిపోతూ ఉంది. ఈ ఒక శ్రావణ మాసం మొత్తం కూడా ఈ యోగంలోనే ఉంటారు. ఈ యోగంలో ఎవరైనా సరే మంచి చేయాలనుకున్న వారు, ఎవరైనా సరే చెడు వ్యసనాలను వదులుకోవాలనుకున్న వారు, ఈ రాశిలో ఉన్నవారైతే ఇప్పుడు మనం చెప్పినటువంటి ఐదు రాశుల వారు ఎవరైతే ఉన్నారో మేషము, వృషభము, మిథునము, కన్య, అలానే కుంభం, ఈ ఐదు రాశుల వారు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు రాశుల వారు చెడు వ్యసనాలకి బానిస అవ్వకుండా, చెడు వ్యసనాలు ఏమైనా ఉంటే దూరం పెట్టేసి బాగుపడేందుకు, బ్రతికేందుకు, బ్రతికించుకునేందుకు, దినదిన అభివృద్ధి అయ్యేందుకు, గోల్స్ని రీచ్ అయ్యేందుకు, పెళ్లి చేసుకునేందుకు, అన్ని రంగాల్లో ముందుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తే రానున్నటువంటి కాలంలో రాజులుగా కాకుండా ఏదోగా పరిస్థితిలో ఇంకొకరి దగ్గర దేహే అనకుండా ఉండేలా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే మరీ మంచిది. నాన్ వెజ్ భుజించకుండా ఉంటే ఇంకా మంచిది. వీరు ప్రతి రోజును వారంకి ఒకసారో నవగ్రహాలకి అభిషేకం చేసుకోవటం, అలానే అమ్మవారి దగ్గర కుంకుమర్చన చేయించడం ద్వారా మంచి జరుగుతుంది. అలానే రాష్ట్రానికి, రాజ్యాలకు కూడా మంచి జరగాలంటే లోక కళ్యాణార్థం కోసం ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే దయదలుచుకొని వారికి వారు మంచి చేయాలనుకున్న వారు ఎవరైనా ఉంటే ఏదైనా చండీ హోమం లాంటిది కానీ చేయించుకుంటే మరీ మంచిది. లేదంటారా శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కానీ వ్రతం కానీ చేయించుకుంటే మరీ మంచిది. శాంతి హోమం, శాంతి పూజ వినాయక స్వామి వారికి, కుమారస్వామి వారికి హోమం కానీ చేయించుకుంటే చాలా మంచి జరిగేదానికి ఉంటుంది. ఆర్థిక స్థితిగతుల్లో కూడా వీరు మెరుగవుతారు. ఎలాంటి దోషాలున్నా కూడా ఈ యోగంలో పటాపంచలు అవుతాయి. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేసుకోవాలి. అట్లీస్ట్ లీస్ట్ ఫైజ్గా లాస్ట్గా చెప్పాల్సింది ఏంటంటే కనుక ఈ రాసుల్లో ఉన్నటువంటి ఐదు రాసుల్లో ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఒక ముగ్గురికైనా బట్టలు దానం చేయాలి. చేస్తే ఇవన్నీ చేయలేకపోయినా చేసినా ముగ్గురు బట్టలు దానం చేస్తే ఏ రోజైనా చేయొచ్చు. ఈ రాశిలో ఉన్నవారైతే కనుక ఖచ్చితంగా చేసుకుంటే మంచిది. యోగం అనేది వారికి వరిస్తుంది. ఇంకా వారిలో నెగిటివ్ ఫీలింగ్స్, బా బా బాగల్ముఖి, భానుమతి లాంటి విద్యలు, యక్షిణి లాంటి విద్యలు ఏదైనా ఉన్నాయా, లేకపోతే చేతబడి లాంటివి, వశీకరణ లాంటివి, మందుబెట్ట లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ వాళ్ళకి యోగించవు. వారు ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే వారికి పాజిటివిటీ చేసుకుంటే ఈ యోగాలు అనేది వారికి వరిస్తుంది. ముప్పై సంవత్సరాల దాకా మళ్ళీ వేయించలేరు. కాబట్టి ఈ యోగాన్ని అందరూ భరించి చేసుకుంటే చాలా మంచిది. ఈ యోగం ఒక ప్రాసిద్ధి, ప్రత్యేకత ఇది.